హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి?
రక్తంగా ఫస్ట్ వచ్చేస్తున్నావు.
ఈరోజు మ్యాథమెటిక్స్ డే అంట. మా పిల్లలు పొద్దున్నే లేచి హడావిడిగా అంటే కొంత తొందరగా వెళ్ళిపోవాలంటండి. కుసుమకైతే ముగ్గు ఇచ్చారంట, ముగ్గు వేయాలంది. రొంప జలుబు చేసేసి మాట సరిగ్గా వత్తలేదండి, దగ్గు రొంప పట్టేసుకుంది. ఇంకా అందు గురించి అయితే పొద్దు నుంచి తీయలేకపోయాను. ఇంకెలాగ మ్యాథమెటిక్స్ ఏంటమ్మది మ్యాథ్స్ డే, ఆ మ్యాథ్స్ డే గురించి వాళ్ళు ఏంటి రెడీ చేశారు, బ్యాండేజెస్ రెడీ చేశారండి.
మ్యాక్స్ డే. బ్యాండేజ్.
మొత్తం తెల్లవార్లు కూర్చుని కుసుమ, పద్మిని, పావని ముగ్గురు కలిపి చక్కగా నీట్గా రెడీ చేశారు. చూపిస్తానండి మీకు. తీయమ్మ పావనిదంట దశిని తల్లి పెడతాను. ఎంత బాగా చేసిందో చూసారా పావని తల్లి. ఇలా మూడు తయారు చేశారు. ఎక్కడ పెట్టాలి? ఎక్కడైనా పినీసా? పిన్ ఉందా?
లేదా తీసుకురా.
నీ గులాబులు
ఏ పావని చూసారా ఎంత బాగా రెడీ చేసిందో. ఇలా పిన్నిస్ పెడతాను.
ఇది
ఇంకా బాగుందా?
బాగుంది.
తెల్లవార్లు ఇదే రెడీ చేస్తుందిరా. పద్మిని కూడా పెడతాను. పిన్నిసులు పెట్టాను ఫస్ట్. పిల్లలు ఇంకా అసలు ఏదన్నా ఇస్తే కానీ మా వాళ్ళు అది తయారు చేస్తా కూరుకోరండి. ముగ్గురు ముగ్గురు బాగా చేస్తారు. డ్రాయింగ్లు కూడా పెద్ద అమ్మాయి బాగా చేస్తుంది, చిన్న ఆవిడ కూడా. మా పెద్ద అయితే జాయిగా చేసింది చూడండి ఎలా ఉందో. తీసుకురా చిన్నది కూడా, వెళ్ళు తీసుకురా. ఇదిగోండి
ఇదిగా బాగానే ఉందిరా అనుకున్నాను నేను.
ఇదిగోండి చూసారా, వైట్ గులాబ్ తయారు చేసి మరీ పెట్టింది.
చిన్నది చిన్నది
ఈ పక్కన
లేవు, అయిపోయింది, అక్కడ తెచ్చుకో.
పినీసులు ఇదిగో నా దగ్గర ఉంది రాసింది.
చిన్ని కట్టాం.
చిన్న కెట్టలా బాగా చేసింది కదా. స్టోన్స్ అంటించామమ్మా స్టిక్కర్ తోటి.
వచ్చేసింది బాబు రక్తం కలుపు.
ఇదిగోండి చూసారా, ఈవిడదైతే పెద్దగా ఉంది కదా, ఆవిడైతే నైస్గా చిన్నగా చేసుకుంది, ఈవిడైతే పెద్దగా చేసింది. బాగుంది కదండి. రిబ్బన్ కొనుక్కొచ్చి మరీ చేశారు. దా చిన్ని నువ్వు కూడా. ఇదిగో పెద్ద ఆవిడ చేసింది చూసారా, ఫ్లవర్స్ బాగా పెట్టింది మల్లె మొగ్గల్లాగాను. చిన్నగా నీట్గా చేసుకుంది. దీని మీద ఏంటిది మ్యాథమెటిక్స్ డే అని నేమ్ రాసి ఇంటి స్కూల్కి వెళ్ళాక పెట్టుకుంటుంది అంట ఫ్రెండ్స్ తోటి. ఇదండి రెండు ఆవిడ, నేను పెద్ద ఆవిడది, ఇదిగో చిన్న ఆవిడ చూ పెద్ద ఆవిడది చేసిందండి, సింపుల్గా చేసింది. ఇంకా చూసారా మ్యాథ్స్ డేకి అడగండి అమ్మ మా ఫ్రెండ్స్ని బాగుంది. ముగ్గురులో వీళ్ళ ముగ్గురులో అంటే ఎవరు బాగా చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే వీళ్ళు కష్టపడి చేశారు కదా, మీరే చెప్పాలి చూసిన వాళ్ళు. నేనైతే ముగ్గురే బాగున్నాయని చెప్తాను.
Bye friends, bye.
అమ్మా సేమియా ఉప్మా అయితే చేస్తాను. ఇదిగోండి మా చిన్నవిడైతే బాక్స్లో పెట్టుకుంది చూసారా. పద్దు నువ్వు కూడా బాక్స్లో పెట్టేసుకో, ఇవాళ లేట్ అయిపోతుందని ఇంకా బాక్స్ పట్టుకెళ్ళిపోతున్నారండి. చింతలి నువ్వేనా పెట్టుకున్నావు ఇదే?
పద్దు నీకు కూడా పెట్టేస్తానే కుసుమా. ఇదిగోండి మా ఆయన గారు గుండు చూసారా, ఏ ఊరు వెళ్ళారంటే చింతరప్తి వెళ్ళాడండి. ఈ గుండెతో ఈ వీడియోలో పన్నాను సిగ్గుపడిపోతున్నాడు. ఓకే, అందుకే నేను అందుకే తీస్తున్నాను. పన్న అంటేనే నాకు తీయాలనిపిద్దండి, ఏంటో గారి. నాకు వీడియో తీయ వీడియో తీయ అన్నప్పుడు నాకు తీయను, నేను పడొద్దు నేను పన్న అంటారు చూసారా చిరాకు ఉన్నప్పుడు, అప్పుడు చాలా ఇష్టం నాకు వీడియోలు తీయడం అంటే. ఈ గుండు, ఈ మీసాలు, ఈ ముఖం. నిన్న మన వీడియోలోకి రాలేదు మా ఆయన. ఇవాళన్నా తీయకపోతే ఎలాగుంటే ఇగో తాజాగా వస్తున్నాయిగా. చింతరప్తి వెళ్ళారండి వెంకన్న బాబు దగ్గరికి. వెంకన్న బాబు మంచి దేవుడు అని మా ఆయన గారు ఎప్పుడు చింతరప్తిలోనే వేస్తారు మొక్కు.
వాడా వెంకటరమణ గోవింద గోవింద,
చూసారండి ఆంజనేయ స్వామి
ఆపద ముక్కుల వాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈ వంకలు ఎక్కడ దొరుకుతాయి?
రోజు వంకాయ, ఇవాళ వంకాయ మెత్తలు వండుతాను కూర. ఉప్మా తింది కానీ సేమియా ఉప్మా తింది కానీ మొహం కడకలే.
పందులు
దానిమ్మకాయలు నారింజకాయలాగా ఎంత బాగుంది కాయ. ఇంకో కొత్త కాయలు వచ్చినాయండి, గ్రీన్ యాపిల్స్ చూపిస్తానండి. ఇదిగోండి ఇదిగోండి కొత్త ఐటమ్ యాపిల్ బేర్ వచ్చింది. దీన్ని గ్రీన్ యాపిల్స్ కాయలు అంటారో, చిన్న యాపిల్స్ కాయలు అంటారో, యాపిల్ బేర్ అంటారో, దీనికి మూడు పేర్లు ఉన్నాయి, మూడు రకాల పేర్లు ఉంటాయి ఈ కాయలకి. కానీ బాగుంటాయండి. షుగర్ పేషెంట్లకి అనగాను, బీపీ వాళ్ళకి అనగా చాలా బాగుంటుంది. ఇది ముద్రకాయ చాలా టేస్ట్గా ఉంటుంది అండి. తిని చూపిస్తాను మీకు ఎలా ఉందో. నేను ఈ సంవత్సరం ఇదేనండి ఫస్ట్ ఐటమ్, అదే ఫస్ట్ సారి తినడం, అంటే చాలాసార్లు తిన్నాను కానీ ఇప్పుడు తింటాను. కాకపోతే యాపిల్ బేరే కడిగేసి క్లీన్ చేసి తుడిసేసాను. బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయండి. గ్రీన్ యాపిల్ షుగర్ వాళ్ళకి బాగా మంచిది, బీపీ వాళ్ళకి కట్టాను, కొంచెం హెల్త్ కండిషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బాగా పనిచేద్ది ఇది. ఎందుకంటే డైజెషన్
రక్తం కొట్టేస్తున్నారు.
గ్యాస్ట్రిక్కి, కడుపు ఉబ్బరంగా ఉన్న వాళ్ళకి, కొంచెం అన్నం అరుగుదల లేని వాళ్ళకి కమలా కూడా బాగా పనిచేస్తుంది గ్యాస్ కదా, షుగర్ వాళ్ళకి కూడా.
కడుపు షుగర్ కొమ్మా.
దానిమ్మ కూడా ఫ్రూట్స్ అనేవి ఏ వస్తువు అయినా కానీ ఏది తిన్నా కానీ దేనికో దానికి ఉపయోగపడుద్ది. అందుకే డాక్టర్లు అంత మనం పళ్ళు తినాలి పళ్ళు తినాలని చెప్తారు. మనకు చాలా అన్ని రకాలుగా అన్నిటికీ మంచిది. దానిమ్మకాయ అయితే అసలు గ్యాస్ ఉండదు. పొద్దున్నే పరగడుపున ఒక కాయ తింటానంట, కొంచెం ఎంత గ్యాస్ వల్ల కదా మనకు అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదైనా గ్యాస్ వల్ల మనకి ఎఫెక్ట్ చూపిస్తాయి.
యాపిల్ బేర్ తెల్లులు చూడండి, ఇవాళ మ్యాక్స్ డే అని తొందరగా వెళ్ళిపోతున్నారు. టిఫిన్ కూడా చేయలే, బాక్సులే పెట్టేసుకున్నారు. బాయ్ మేలు రండి. ముగ్గెట్టింది మా చిన్న తల్లి, ఎలా పెట్టింది. వంకాయలు చూసారా, మొన్న మా నాన్న తెచ్చాను కదండి ఊరు నుంచి, ఇవే వంకాయలు. ఇంక మూడు కాయలు ఉన్నాయి, చాలా మటుకు అయిపోయి. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. చిక్కుడుకాయ వంకాయ ఎలా వండుతాను, మెత్తలు వేద్దాం అనుకున్నా కానీ ఇంకా వేయలేనండి. రోజు మెత్తలు వేస్తుంటే టేస్ట్ మారిపోతుంది, చిక్కుడుకాయలు అలాగే ఉండిపోతున్నాయి. బట్టలు ఉతికేసి వంట చేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతానండి. మా ఆయనగారు అయితే ఇంక అదిగో మొహం కట్టుకుంటున్నారు కదా, జాయిగా టీ టిఫిన్ చేసి గుడి దగ్గరికి వెళ్తారు. ఆయన కూడా బండి ఎట్టాలి. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిది అవుతుంది, ఎనిమిదిన్నర.